హాయ్ బంగారం, కాస్త టెన్షన్గా ఉన్న నన్ను బాబు సినిమాకి తీసుకువచ్చాడండి. ఎందుకు టెన్షన్ అంటారా? నాకు పళ్ళకి చిన్న సర్జరీ ఉందండి, మరి టెన్షన్ ఉంటుంది కదా. తల్లిదండ్రుల్ని అందరూ బాగానే చూసుకుంటారు, కానీ వాళ్ళ మనోభావాల్ని అర్థం చేసుకుని వాళ్ళ మీద ఏగ వాళ్ళనివ్వకుండా చక్కగా చూసుకునే కొడుకులు అరుదుగా ఉంటారండి.
ఈ
రోజేనండి సర్జరీ, అందుకని నిన్న వెళ్ళామండి నియామాల్లో మౌలి నటించిన లిటిల్ హార్ట్ సినిమాకి. సినిమా ఉందండి సుత్తి అనుకోండి, అస్సలు నచ్చలేదు నాకు. ఏం హాస్యమో ఏం పాడో. మా టీనేజ్లో జంధ్యాల హాస్య సినిమాలు ఎక్కువగా చూసేవాళ్ళమండి. హాస్యం అంటే అదండి. నెలవంక ఒకసారి ఎవరికైనా వీలైతే చూడండి, అందులో ఉంటాయండి డైలాగులు ఎంత హాస్యభరితంగా ఉంటాయంటే. కోయిదొరకి విరోచనం అవ్వకపోతే అసిస్టెంట్ వచ్చి వేలు వైద్యుడు అనమాట.
అందుకే నేను పానీపూరి నా లవ్ స్టోరీ చెప్పే ముందు అసలు ఈ స్టోరీ ఒక ఎండాకాలం ఎండలో దొరికింది.
పెద్ద దొర విరోచనం లేదు అంటాడు, వేలు మందిస్తే పెద్ద విరోచనం దొరలేడు అంటాడు.
చలికాలం
ఆ డైలాగ్స్ తలుచుకొని తలుచుకొని నవ్వుకునే వాళ్ళమండి.
మళ్ళీ అటు.
అది హాస్యం అంటే. ఇప్పుడంతా జబర్దస్త్ హాస్యం అండి, డబల్ మీనింగ్ డైలాగులు. సరేనండి, బాయ్ బంగారం.